అంతరంగాన్ని నిలబెట్టే అసలైన శక్తి విశ్వాసం. విశ్వాసం మన జీవితాన్ని నడిపించేటువంటి ప్రేరణ. విశ్వాసం మనం చూడలేని దాన్ని నమ్మడం, మన కళ్ళు గుర్తించలేని దానిని మన హృదయం పట్టుకునే ధైర్యం విశ్వాసం. విశ్వాసం అనేది ఆశించిన వాటి ఒక పునాది, చూడని వాటికి సజీవ సాక్ష్యం. చూసిన తర్వాత నమ్మడం మనుషులకు సాధారణం, కానీ చూడక ముందే హృదయంలో అది నిజమై నిలబడ్డం అదే నిజమైన విశ్వాసం. ఇంకా మీ పరిస్థితుల్లో అది కనిపించకపోయినా, ఇంకా జరగకపోయినా, అది మీ జీవితంలో మీ హృదయంలో ముందే చోటు చేసుకుంటే అదే విశ్వాసం యొక్క మహిమ. మీరు నిజంగా దేవుణ్ణి నమ్మితే ఇంకా రాకపోయినా, వచ్చినట్లే అనిపించినా, ఇంకా జరగకపోయినా జరిగిస్తుందనేటువంటి విశ్వాసం అత్యంత శక్తివంతమై నిజమై నిలుస్తుంది. కానీ మీరు ఒక నిర్ణయం చేయాలి. ముందు వేసే ఆ ధైర్యమైన అడుగును మీరు వేయాలి. మీరు చేయగలిగే ఉత్తమైన నిర్ణయాన్ని ఇప్పుడే తీసుకోండి. మిగతా ఫలితాలు దేవుని చేతిలో వదిలేయండి. ఎందుకంటే మన సంకల్పం కాదు దేవుని సంకల్పం. మన నిర్ణయాలు తప్పినా ఆయన వాటిని సరిచేస్తాడు. మన దారులు చెదరినా ఆయన వాటిని విమోచిస్తాడు. మన భవిష్యత్తు గమ్యాన్ని మనల్ని నడిపే పదంలో ఆయనే మనల్ని నిలబెడతాడు. ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయన ఎప్పుడు వెనకకు తగ్గడు. ఆయన చిత్తం తెలియాలని మన కోరిక కంటే ఎక్కువగా దేవుడు మన కోసం కోరుకుంటా ఉన్నాడు. అందుకే మనం నమ్ముదాం, విశ్వాసంతో నడుద్దాం. నిరీక్షణకు హేతువు లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మడం. విశ్వాసం మనల్ని నీతిమంతులుగా, విశ్వాసం మనల్ని ఆయన విశ్వాసత్యతను గౌరవించే వాళ్ళంగా, సార్వభౌమత్వాన్ని, నిరీక్షణను ప్రభువునందు నిలపుదాం. ప్రభు యొక్క సార్వభౌమ అధికారానికి లోబడి ఆయన యందు జీవిద్దాం.